Hi friends, welcome to my channel. నా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే తప్పకుండా చేయండి. పీలోని ఫతేపూర్ జిల్లాలో ఒక యువకుడికి నెల రోజుల్లోనే ఐదు సార్లు పాము కాటు వేసి వింత ఉదంతం మనకు వెలుగులోకి అయితే వచ్చేసింది. రీసెంట్గా పాము కాటుకు గురైన వ్యక్తి మళ్ళీ మళ్ళీ ఎలా కోలుకుంటున్నాడో డాక్టర్లకు కూడా అంతు చిక్కడం లేదు. ఉన్న ఊర్లో నుంచి తన అత్తగారింటికి వెళ్ళినా కూడా ఇదే సిచ్యువేషన్ మొదలైంది. అతను నెలన్నర వ్యవధిలో ఐదు సార్లు పాము కాటుకు గురైనప్పటికీ చికిత్స తర్వాత అతను కోలుకుంటున్నాడు. ఇప్పటికీ ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఎందుకంటే ఇటీవల ఓ పాము అతన్ని కాటేసింది. జూన్ రెండవ తేదీ రాత్రి తొమ్మిది గంటలకు మంచం దిగుతుండగా తొలిసారి పాము కాటుకు గురయ్యాడు ఈ వ్యక్తి. జూన్లోనే నాలుగు సార్లు పాము కాటుకు గురయ్యాడు ఈ వ్యక్తి. అయితే రీసెంట్గా శుక్రవారం కూడా మళ్ళీ పాము కాటుకు గురయ్యాడు. కానీ ఇక్కడ మనకు తెలియాల్సింది ఏంటిది అంటే అతను ఎన్నిసార్లు పాము కాటుకు గురైనా కూడా ఎలా కోలుకుంటున్నాడు అనేది ప్రశ్నార్థకంగా మారింది అందరికీ. ఇది ఇలా ఉండగా మరోసారి పాము కాటుకు గురైతే ఈ వ్యక్తి ఉంటాడో మరి వెళ్తాడో పైకి మనకు కూడా తెలియలేదు. చాలా.